జానకి జానకి నా లగేజ్ సర్దావా ఫ్లైట్ టైం అవుతుంది జానకి మీ లగేజ్ సర్దేశానండి ఇదిగో జానకి నీ కళ్ళల్లో నీళ్లు ఉంటాయి కదవా అని నీ మనసులో బాధ ఉంటాయి కదా చెప్పు ఏ జన్మలో చేసుకున్న పాపము కానీ ఈ జన్మలో దేవుడి పిల్లలు ఎప్పుడు చేశాడు అంత మాట అనుకండి మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం తల్లిని కాలేకపోవడం అనేది నా దురదృష్టం అమ్మ కావడమే కదండి అమ్మని కాలేని నేను దురదృష్టవంతరాలండి Oh, హలో సారీ సర్ మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది వాట్ వెదర్ ప్రాబ్లం వల్ల అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి ఏమైందండి ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ అయిపోయాయి అంట అర్జెంట్ గా నేను మీటింగ్ వెళ్ళాలి ఏం చేయాలో అర్థం కావడం లేదు మరి ఎలాగండి మన కార్లో వెళ్తాను అయ్యో డ్రైవర్ వాళ్ళ ఆవిడికి బాగాలేదని ఊరు వెళ్ళాడు ఇప్పుడెలా ఏం పర్వాలేదు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటాను అది కాదండి బయట అసలే వెదర్ బాగాలేదంటున్నారు జానికి మహాలక్ష్మి లాగా నువ్వు నవ్వుతూ ఎదురొస్తే అన్ని సక్రమంగా దొరుకుతాయి నువ్వేం టెన్షన్ పడద్దు సరేనా చెబుతాను మిమ్మల్ని ఎక్కడకు రప్పించింది మామూలు శక్తి కాదు సాక్షాత్తు ఆ దైవశక్తి మీకు పుత్ర సంతానం కలగాలని ఎన్నో నోములు రథాలు చేసింది మీ ఇల్లాలు ఆ పూజాఫలమే మిమ్మల్ని ఎక్కడకు రప్పించింది పుత్ర సంతానం కలుగుతుందంటారా మీకు పుత్ర సంతానం కలగడమే కాదు ఆ భగవంతుని అనుగ్రహం వల్ల మీకు అష్టైశ్వర్యాలు పెరుగుతాయి చాలా సంతోషం స్వామి ఈ ఆనందాన్ని నా భార్యతో పంచుకుంటే తను కూడా చాలా సంతోషిస్తుంది స్వామి వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని నా భార్యతో చెప్పొస్తాను స్వామి అలాగే నాయన కానీ ఒక్క శతతో ఏంటి స్వామి కేరళ సమీపంలోని శబరి ప్రాంతానికి దగ్గరలో ఉన్న నీలిమల కొండ మీదున్న ఆ భగవంతుడు నీ కోరికను నెరవేరుస్తున్నాడు గనుక శబరి కొండకు కాలినడకన వెళ్ళి ఆ హరిహరనాథుడైన మణికంఠుడికి ఇరుముడి ముక్కు చెల్లిస్తే ఆ భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు సరే స్వామి తప్పకుండా చేస్తాను స్వామి అలాగే చెల్లిస్తాను అక్కడే పొరపాటు పడుతున్నాం ఆ ముక్కు చెల్లించాల్సింది కాదు ఇంకెవరు స్వామి మీకు పుట్టబోయే వారసుడితో యుక్త వయసు చేయించగలవా చేయిస్తాను స్వామి అలాగే చేయిస్తాను మాట తప్పకూడదు సుమి తప్పను స్వామి సరే మీ కోరికని ఆ భగవంతుడు నెరవేర్చుగాక పుత్ర సంతాన ప్రాప్తి రాస్తూ జాను మన అబ్బాయి చేసి మురిసిపోతున్నా ఇప్పుడు మన అబ్బాయి చంటి ఏం కాదు పెరిగి పెద్దవాడయ్యాడు కాలేజీ కూడా వెళ్తున్నాడు ఆ విషయం నీకు గుర్తుందా నిజమేనండి చూస్తున్నా గానీ ఎంత ఎదిగిపోయాడు వస్తున్నాను వస్తున్నాను ఎవరండి మీరా మీ అయ్యగారు ఊరు వాళ్ళం అట్నా అమ్మగారు అయ్యగారు మీ ఊరు వాళ్ళు వచ్చారండి లోపలికి వచ్చామని వస్తున్నా నువ్వు కూడా రా ఏం సాంబయ్య బాగున్నావా కూర్చోండి కూర్చోండి నమస్కారం బాబు జనకి రా జనకి సాంబయ్య సుబ్బు నమస్కారం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా కాఫీ తీసుకురా అలాగే అమ్మ గారు సాంబయ్య ఎలా ఉన్నావు ఏంటి ఊరు విశేషాలు ఎప్పటి నుంచో మన ఊళ్ళో అయ్యప్ప స్వామి వారి టెంపుల్ కట్టాలని అనుకుంటున్నాం అది ఆ విషయం మీకు కూడా తెలియజేద్దామని వచ్చాం వెరీ గుడ్ అందుకు కావాల్సిన ఆర్థిక సహాయం ఎంత కావాలని నేను నేను చేస్తాను ఓకే జను చెప్పు బ్లాంక్ చెక్ ఇందులో మీరు ఎంత కావాలన్నా రాసుకోండి ఇంకా మీకు ఏమైనా అవసరం అయితే నేను నేనున్నానన్న సంగతి మర్చిపోకండి ఓకే అరే చందా బుక్ లో రఘురామయ్య గారి పేరు రాయి నా పేరు మరి అమ్మగారి పేరు రాయమంటారు బాబు గారు నా పేరు ఎందుకండి మరి ఎవరు పేరు రాయమంటారు మణి అంటే మా అబ్బాయి మణికంట మళ్ళీ ఎవరితో గొడవ పెట్టుకొచ్చేవారా ఒంటి మీద దెబ్బలేంటి అమ్మా అది ఏమండి చూసారా మీరు వాడి వాళ్ళకి ఎలా ఉందో చూస్తున్నారా అమ్మా నువ్వు ఊహించినట్టు ఏం జరగలేదమ్మా దయచేసి నేను చెప్పేది విను ప్లీజ్ ఏం చెప్తావరా ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు ఎక్కడో ఎవడో ఎవరితోనో గొడవ పెట్టుకున్నాడు ఒకసారి చెప్పాను వినలేదు రెండు సార్లు చెప్పాను వినలేదు మూడోసారి చెప్పడం ఇష్టం లేదు అందుకే గొడవ పెట్టుకున్నాను అంటావా అమ్మా గొడవ పెట్టుకోవడం నాకు సరదా కాదమ్మా అలాగని తప్పు జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను తప్పు చేసిన ప్రతి ఒక్కడు తనను తాను సమర్థించుకోవడానికి చెప్పే మాటలే విరా సమర్థించుకోవాల్సిన అవసరం నాకు లేదమ్మా ఎందుకంటే నేనే తప్పు చేయలేదు కాబట్టి నువ్వే తప్పు చేయకపోతే వంటి నిండా దెబ్బలేంటి నీ చొక్క నిండా రక్తం ఎలా వచ్చింది అమ్మా నువ్వు నమ్ముతే నమ్ము లేదు కానీ నేను మాత్రం ఏ తప్పు చేయలేదు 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 హారత మీద ఒట్టేది చెప్పరా నువ్వు తప్పు చేయలేదా అమ్మా కనిపించే తల్లిదండ్రుల కంటే కనిపించని ఆ దేవుడు నాకు గొప్పం కాదమ్మా నేనే తప్పు చేయలేదు అదే మాట ఈ హారతి మీద ఒట్టేది చెప్పు ఒట్టు హారతి అసలు ఆ దేవుడంటేనే నాకు నమ్మకం లేదు ననా ఏమైందనా న న ఏమైందనా ఒకసారి బయటికి రండి ఏమైంది డాక్టర్ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు ఆయన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చింది అటాక్ క్యూర్ అవుతుంది బట్ నేను ఇచ్చే మెడిసిన్స్ కంటే మీరు చాలా ఇంపార్టెంట్ ఆయన ఎంత ప్రశాంతంగా ఉంటే అంత తొందరగా కోలుకుంటారు రేపు మార్నింగ్ ఆయన హాస్పిటల్కి తీసుకొని రండి మిగతా విషయాలన్నీ అక్కడ మాట్లాడుకుందాం ఓకేనా ఓకే డాక్టర్ వాటి తప్పిందిరే ఆ భగవంతుడు నీ కోరికను నెరవేరుస్తున్నాడు గనుక శబరి కొండకు కాలినడకన వెళ్ళి ఆ హరిహరనాథుడైన మణికంఠుడికి ఇరుమురి ముక్కు చెల్లిస్తే ఆ భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు అలాగే చెల్లిస్తాను అక్కడే పొరపాటు పడుతున్నా ఆ ముక్కు చెల్లించాల్సింది నువ్వు కాదు ఇంకెవరు స్వామి మీకు పుట్టబోయే వారసుడితో యుక్త వయసులోపు చేయించగలవా చేయిస్తాను స్వామి అలాగే చేయిస్తాను మాట తప్పవు కదా తప్పను స్వామి ఖచ్చితంగా జానికి దేవుడు మంచివాడు అందుకే మాట తప్పినందుకు నన్ను శిక్షించాడు మనీ బాగుంటే నాకంతే చాలు సంతోషంగా ఉండాలంటే మీరు బాగుండాలి కదండి పోని మీరు వాడిని అయ్యప్ప దీక్ష తీసుకోమని చెప్పచ్చు కదండి అది వాడు వల్ల కాదు ఆకలంటే అంటే వాడు భిక్షాటం చేయగలడా చెప్పు కాలు కింద పెడితే కందిపోయేలా పెంచావు నువ్వు అటువంటి వాడు వెయ్యి కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళగలడా వాడి వల్ల కాదు వాడి జానకి వల్ల కాదు ఈ దీక్ష చేయడం అంటే ఏదో గుడికెళ్లి గంట కొట్టి కొబ్బరికాయ కొట్టి ముక్కు తీర్చుకోవడం కాదు నాయన కఠినమైన నియమ నిబంధనలతో అయ్యప్ప దీక్ష చేయాలి వీటన్నిటికీ కట్టుబడి కోరికలను వదిలేసి మనసును అదుపులో ఉంచుకోవాలి మొదటిసారి దీక్ష తీసుకుంటున్నాం అంటే చూడు నాయనా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రకృతికి ఆకర్షితుడివి కాకుండా మనసు ఆ అయ్యప్పపై లగ్నం చేసి దీక్ష చేయాలనే తలంపు ఉన్నట్లయితే చెప్పు నా చేతుల మీదుగా ధరింపజేస్తాను మీరు చెప్పిన నియమ నిబంధనలన్నీ పాటిస్తాను గురుగారు నన్ను ఆశీర్వదించండి గురువుగారు గారు విజయవస్తు అంత దిగ్విజయంగా జరగాలి జన్మకి పరమార్థం మోక్షాన్ని పొందడమే ఆధ్యాత్మిక సాధనలో అనుక్షణం అడ్డుతగిలే కామ క్రోధ లోభ మోహ మద మాస్తర్యాలని హరిషడ్వర్గాల్ని అధిగమించడం కోసమే అయ్యప్ప దీక్షను వహించాల్సిన అవసరం ఉంది కఠిన బ్రహ్మచర్యాన్ని చన్నీటి స్నానాన్ని భూతల శయనం ఏకభుక్తం స్వయంపాకం వంటి పలు నియమాలు పాటిస్తారు ఇంద్రియ నిగ్రహం కోసం నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకుని స్వామివారి దర్శనానికి వెళ్లడంతో మనిషి శారీరకంగా మానసికంగా దృఢంగా క్రమశిక్షణతో ఉండేందుకు ఈ అయ్యప్ప దీక్ష ఎంతో ఉపకరిస్తుంది ఈ రోజుకి ఉపన్యాసం చాలు మీరు వెళ్ళి నిద్రపోండి స్వామి అలాగే ఏంటి స్వామి నీకింకా నిద్ర రావడం లేదా స్వామి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనుంది స్వామి సరే ఇంకా తెలుసుకోవాలి అంటే ఈ పుస్తకంలో బోలెడని విషయాలున్నాయి చదివి తెలుసుకో ఇదిగో తీసుకోనాయన అంతా శుభం కలుగుగాక చాలా సంతోషం స్వామియే స్వామి